అయ్యా పవన్ కళ్యాణ్ గారు మీరంటే మాకు గౌరవం మీ ఆవేశం వెనుక నిజాయితీ ఉంటుంది ఆలోచన ఉంటుంది అని మేము నమ్ముతాం ధార్మిక మండలి ఏర్పాటు చేస్తాం ఈ ధర్మాన్ని సంరక్షిస్తాం దేవాలయాలను ఆశ్రమాలని పరిరక్షిస్తాం లాంటి మాటలు మీ నుండి వచ్చినప్పుడు మేము పొంగిపోయాం కానీ మీరు ఆధిపత్యం వహిస్తున్నటువంటి శాఖ నుండే జ్యోతిక్షేత్రాన్ని కూల్చివేయాలనేటువంటి విషయం ఆదేశాలు రావటం మాకు అత్యంత బాధను కలిగిస్తుంది అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నటువంటి ఈ సందర్భంలోనే ఈ దాస్తికం చోటు చేసుకోవటం చాలా బాధాకరమైనటువంటి విషయం ఏమి రాయలసీమ ఎమ్మెల్యేలను కానీ ఎంపీలను కానీ మంత్రులను కానీ మీరు పిలిపించుకుని మాట్లాడారా కనీసం వారైనా మీ దగ్గరకు వచ్చి మీకు విషయం తెలియచేశారా లేదా మాకైతే తెలియదు సామాన్య ప్రజలకు తెలియాలి ఎందుకు అంటే ఇది ప్రజల మనోభావాలకు సంబంధించినటువంటి విషయం ఇది ఈ ధర్మానికి సంబంధించినటువంటి విషయం మతానికి అతీతమైన ఈ ధర్మాన్ని సంరక్షించినటువంటి ఒక మహానుభావునికి సంబంధించినటువంటి విషయం ఇటువంటి విషయంలో ప్రజల అభిప్రాయాలేమిటని కానీ ఈ ప్రాంతంలో ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ప్రజాప్రతినిధుల అభిప్రాయాలేమిటని కానీ కనీసం తెలుసుకున్నారా పవన్ కళ్యాణ్ గారు కేవలం ఆవేశంతోనే ఈ నిర్ణయం చేశారా మాకు తెలియాలి మాజీ ముఖ్యమంత్రి కీర్తిశేషులు కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు శ్రీ కాశినాయన భక్తులని చెప్పి అందరూ చెప్పుకుంటారు అనేక సందర్భాల్లో ఆయన కాశినాయన్నే దర్శించుకున్నారు అలాగనే తెలుగుదేశం మంత్రిగా ఉన్నటువంటి వీరారెడ్డి గారు పరమ పరమభక్తులని ఎక్కువగా కాశీనాయన దగ్గరికి వస్తూ ఉండేవారని అందరూ చెప్పుకుంటారు వారి హయాంలోనే రోడ్లు వేయటం ప్రభుత్వ ఖర్చులతో కరెంటు అందించటం లాంటి పనులు జరిగాయి అంతేకాకుండా ఎంపీ నిధులతో అక్కడ కొన్ని నిర్మాణాలు చేశారు స్త్రీల కోసం మరుగుదొడ్లు లాంటివి నిర్మాణాలు చేశారు బట్టలు మార్చుకోవడానికి సిగ్గు దాచుకోవడానికి ఉండేటువంటి ఆ మరుగుదొడ్లను కూడా కూల్చడంలో ఆంతర్యం ఏమిటో సామాన్యుడికి బోధపట్టడం లేదు ఈ కూల్చివేతల ద్వారా కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు కానివ్వండి లేదా వీరారెడ్డి గారు కానివ్వండి గత ముప్పై సంవత్సరాల నుండి ఉన్నటువంటి ప్రభుత్వాలు కానివ్వండి గతంలో మీ ప్రభుత్వం కానివ్వండి తప్పులు చేశాయి తప్పు చేసింది అని ప్రజలకు మీరు చెప్పాలనుకుంటున్నారా సవివరంగా తెలియచేస్తే బాగుంటుంది లేదంటే ప్రభుత్వ నిధులతో నిర్మాణాలు చేశాము ప్రభుత్వమే కూల్చాలి ప్రభుత్వం చేసిన నిర్మాణాలు ప్రభుత్వమే కూలిస్తే బాగుంటుంది అనేటువంటి విషయాన్ని ఆనవాయితీగా మీరు తీసుకున్నారా ఇది కూడా తెలియాలి అయ్యా ఇది భక్తుల మనోభావాలకు సంబంధించినటువంటి విషయం రాయలసీమ ప్రాంతాన్ని తీవ్రంగా ప్రభావితం చేసేటువంటి అంశం కాశీనాయనకు కులం లేదు మతం లేదు కులాతీతంగా మతాతీతంగా వ్యవహరించిన కాశీనాయన కులాన్ని మీరు చూస్తున్నారేమో ఆయన మతాన్ని మీరు చూస్తున్నారేమో అనే ఆలోచన సామాన్య ప్రజలకు కలుగుతుంది దానితోనే ఇవి చేస్తున్నారేమో అని కొంతమంది మాట్లాడుకుంటూ ఉన్నారు ప్రభుత్వానికి చెడ్డ పేరు రాకూడదు అని ఉన్న సమస్యలకు మరొక సమస్యను జోడించకూడదని మేము ఇంతకాలం ఆలోచన చేశాం ప్రజాక్షేత్రంలో ఇది ఉద్యమంగా పరిగణించక ముందే సరైనటువంటి ఆలోచన చేయండి సరైనటువంటి చర్యలు తీసుకోండి కాసిన క్షేత్రాన్ని కాపాడండి జై శ్రీరామ్ భారత్ మాతాకి జై ప్లీజ్ సబ్స్క్రైబ్